ఇంకా కొన్ని రోజుల్లోనే మొదలవుతుంది. ఈ మాసం మొత్తం ఒక పవిత్ర స్నానం అనేది ఏముంది, అది దానికి చాలా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది. దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మనం చేయాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ వారీగా మీరు చేయాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మీకు తెలియచేయటం జరుగుతుంది. క్లుప్తంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి 1 or 2 points చెప్తాను. I request you to respond. Then I will request our SP to share his experience and give his detailed instructions to police department and coordination issues he will discuss. RWS వారు సో పోర్టబుల్ ఈ టాయిలెట్స్, తర్వాత పోర్టబుల్ షవర్స్ని మీరు ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ గ్రామ పంచాయత్ నుంచి, అంటే పంచాయత్ డిపార్ట్మెంట్ నుంచి మీరు శానిటేషన్ వర్కర్స్ని ఏర్పాటు చేయాలి. తర్వాత అప్పటికప్పుడు దాన్ని తరచుగా క్లీనింగ్ చేయటం, బ్లీచింగ్ పౌడర్ని వేయటం మీరు చూడాలి. డిపిఓ గారు
నమస్తే.
చేయడానికి మీరు పంచాయత్ ఆఫీసర్తో పాటు తోడుగా పని చేయాలి. Municipal commissioner Bapatla
sir నమస్తే సార్.
మేడం, ఇది మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి రైట్ అడిషనల్గా సపోర్ట్ ఏం కావాలి అది కూడా చూసుకోండి.
అలాగే సార్.
సిపిడిసిఎల్ వారు అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై, అలాగే ఇప్పుడు వర్షాకాలం కూడా ఉంది కాబట్టి ఎక్కడైనా లైన్స్ పాడవుతున్నాయా, కొన్నిసార్లు ఈ ఇసుకలో మీరు వేసినవి దిగిపోతాయి, పడిపోతూ ఉంటాయి, అవి రీప్లేస్ చేయటం, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లైకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి. సఫిషియంట్ లైటింగ్, ఆ పిల్లర్స్ ఏమున్నాయి దానికే మీరు లైటింగ్స్ కూడా ఏర్పాటు చేస్తే మనకు సరిపోతాయి, వేసేసుకొని ఏర్పాటు చేయండి. రైట్. సో ఇక పోలీస్ డిపార్ట్మెంట్ మరియు మరీన్ పోలీస్ వాళ్ళు ఉన్నారు. I come to it later. Sufficient buses, ఆ రోజు ఫ్లోటింగ్ బట్టి అడిషనల్ బస్సెస్ మీరు అరేంజ్ చేయాలి. ఆర్ఎంఆర్టీసీ,
మేడం గారు రాలేదు సార్, నేను డిపో మేనేజర్ మాట్లాడాను.
యా మేడం గారు ఎక్కడ ఉన్నారు?
ఆపరేట్ చేస్తాం సార్.
ఓకే అమ్మా, చూసుకోండి, ఆల్ డిపోస్కి చెప్పండి. టూరిజం డిపార్ట్మెంట్ నుంచి అలాగే fisheries department sufficient boats, life జాకెట్స్ని ఏర్పాటు చేయండి. దేవుడు వారు కూడా మనకు రోడ్స్ అవన్నీ కూడా చూసి, ఎస్సీ పంచాయతీరాజ్ ఉన్నారా?
ప్రొవైడ్ చేస్తాం సార్. మనకు కార్తీక పౌర్ణమి రోజు, మిగతా రోజుల్లో మన స్టాఫ్ని plus with life buoy, life jackets provide చేస్తాం sir.
Okay, we called her, but let us add her. INPR మీరు please ensure that wide publicity regarding dos and don'ts are given.
కలెక్టర్ గారు చెప్పినట్టు మనకి కమింగ్ వన్ మంత్ kartheeka masam. సో ఎస్పెషలీ మన తెలుగు స్టేట్స్లో లాట్ ఆఫ్ డెవోటీస్ ఈ రిచువల్ బాత్స్ అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఎస్పెషలీ మనకి బాపట్ల డిస్టిక్లో మీకు అందరికీ తెలిసిందే, ఈ suryalanka beach బాపట్ల మండలంలో, చీరాల వేటపాలెంలో ఈ ఓడరేవు అండ్ రామాపురం బీచెస్కి చాలా ఫ్లోటింగ్ ఉంటుంది. మన డిస్టిక్ నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా చాలామంది డెవోటీస్ ఎస్పెషలీ kartheeka somavaram డేస్లో, అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నవంబర్ 5th వస్తుంది మనకి. ఈ హై వాల్యూమ్ ఆఫ్ డెవోటీస్ మనకి ఎస్పెషలీ ఈ మూడు బీచెస్కి ఉంటుంది. ఈ మూడు బీచెస్తో పాటు మనకి రేపల్లిలో ఈ మోరతోట విలేజ్ దగ్గర ఉన్నటువంటి కృష్ణా రివర్లో కానీ, అదేవిధంగా నిజాంపట్నం బీచ్, ఈ మోటుపల్లి పెద్దపాలెం బీచ్ అండ్ పెద్దగంజాం పల్లెపాలెం బీచెస్, ఈ చిన్నపట్నం, నిజాంపట్నం, రేపల్లె మండలంస్లో కూడా మనకి ఈ డెవోటీస్ వచ్చి అక్కడ సముద్ర స్నానాలు ఆచరించేటువంటి పద్ధతి గత ఫ్యూ డెకేడ్స్ నుంచి ఈ ఆచారం అనేది కొనసాగుతుంది. సో మనకి ఈసారి కూడా లాట్ ఆఫ్ క్రౌడ్ మనకి ఈ బీచెస్కి మనకి సీషోర్ ఎక్కువగా ఉంది. మొత్తం ఈ ఆరు మండలాల్లో, ప్రధానంగా ఈ ఆరు మండలాల్లో ఈ డెవోటీస్ రావడం జరుగుతుంది. We are expecting ఈ సూర్యలంక బీచ్కి, ఓడరేవు రామాపురం బీచ్కి ఈ కార్తీక పౌర్ణమి అప్పుడు around 1 to 1.5 lakhs devotees floating ఉండొచ్చు. ఇంకా మోర్ దాన్ that కూడా ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా kartheeka somavaram ఈ డేస్లో అరౌండ్ 50,000 వరకు ఈ బీచెస్లో ఫ్లోటింగ్ ఉంటుంది. రిమైనింగ్ బీచెస్లో కూడా ఈ ఫ్లోటింగ్ క్రౌడ్ అనేది అరౌండ్ 10,000 వరకు ఉంటుంది. వీటన్నిటిని ఈ క్రౌడ్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ kartheeka somavaram డేస్లో, అదేవిధంగా రానున్న నవంబర్ 5th Karthika పౌర్ణమికి మనం ఎస్పెషలీ ఈ డెవోటీస్ క్రౌడ్ మేనేజ్మెంట్, అదేవిధంగా ఈ devotees safety in water and security, ఈ traffic control, parkings and other public amenities, ఇంతకుముందు కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన విధంగా సో ఈ పబ్లిక్ ఎమ్యూనిటీస్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వన్ మంత్ ఈ kartheeka somavaram డేస్లో కానీ, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజు కానీ ఎటువంటి ఇన్సిడెంట్స్ మనం జరగకుండా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని సో ఈ ఈవెంట్స్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయాలి.